ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కె విజయభాస్కర్ జగన్ ఏమో పలావ్ పెట్టినాడు చంద్రబాబు నాయుడు ఏమో బిర్యానీ అన్నాడు చివరికి వచ్చేసరికి పలావ్ పోయింది బిర్యానీ పోయింది అనే చర్చ అన్నది ప్రతి ఇంట్లో కూడా ఇప్పటికే మొదలైంది ఆ చర్చ అన్నది ఇప్పటికే ప్రతి ఇంట్లో మొదలైంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంట్లో కూడా సూపర్ సిక్స్ ఏమైనాయి సూపర్ సెవెన్ ఏమైనాయి అని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తూ ఉన్నారు ఒకవైపున ఇచ్చిన వాగ్దానాలు ఏవి కూడా అమలు కాకపోగా మరోవైపున పూర్తిగా చదువులు అయితే పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి విద్య దీవెన పోయింది వసతి దీవెన పోయింది పిల్లలకు ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా అందని పరిస్థితి లేకి ఇంగ్లీష్ మీడియం చదువులు అటకెక్కాయి టోఫుల్ అన్నది గాలికి ఎగిరిపోయింది గోరుముద్దన్నది రోజుకొక మెనుతో పెట్టే పరిస్థితి నుంచి ఈరోజు అలాంటి అనే కార్యక్రమం కూడా నీరుగార్చే పరిస్థితి లేకపోయింది వైద్య రంగం తీసుకున్న అదే పరిస్థితి ఆరోగ్య ఆసర అటకెక్కింది అన్ని వైద్య రంగంలో కూడా అదే మాదిరిగానే జరుగుతూ ఉన్నా వ్యవసాయం నేను చెప్పాల్సిన పనుల పెట్టుబడి సహాయం దేవుడు ఎలుగు ఉచిత ఇన్సూరెన్స్ ఎగిరిపోయింది పెట్టుబడి సహాయం పోయింది ఈ క్రాప్ కూడా సరిగ్గా చేయలేని పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఆర్బీకేలు అప్పుడే అటకెక్కేసి ప్రతి రంగంలోనూ కూడా మన హయాంలో డోర్ డెలివరీ జరిగే పథకాలు ఈరోజు డోర్ డెలివరీ అన్నది గాలికి ఎగిరిపోయింది ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇళ్లకు ఈరోజు అధికారులు పోయి అక్కడి నుంచి పంపిణీ చేస్తూ ఉండరు ప్రజలు అక్కడికి పోవాలి రెండు నెలలు అక్కడికి పోకపోతేగానే కట్ ఇప్పటికే లక్షన్నర పెన్షన్ ఇప్పటికే కటింగ్ అయిపోయినాయి ప్రతి అడుగులోనూ కూడా ఇదే జరుగుతూ ఉంది కరప్షన్ గురించి నేను చెప్పాల్సిన పనుల మీ అందరికీ తెలిసిన విషయమే ఇసుక అయితే మన హయాంలో ఇసుక రేటు ఉన్న రేటు కన్నా ఇప్పుడు ఇంకా ఇసుక ఎక్కువ రేటు అమ్ముతున్నారు కనీసం అప్పుడన్నా గవర్నమెంట్ కన్నా ఆదాయం వస్తాను నేను ఇప్పుడు గవర్నమెంట్కి ఆదాయం రాకపోగా ఉచిత ఇసుక అంటున్నారు గవర్నమెంట్కి ఆదాయం రాకపోగా మనం అమ్మిన రేటు కన్నా ఇంకా ఎక్కువ రేటుకి ఈరోజు ఇసుక ఈరోజు అమ్ముతా ఉన్న పరిస్థితులు స్టాక్ పాయింట్లలో ఇసుకే కనపడకుండా పోతా ఉంది మద్యం పరిస్థితి అంటే మనమేమో మద్యం తక్కువ తాగాలి ప్రజలు బాగుపడాలి వాల్యూమ్స్ తగ్గాలి అని మనం తాపత్రయపడితే వీళ్ళేమో గవర్నమెంట్కి వచ్చే ఆదాయం రాకపోయినా నష్టం లేదని తగ్గించి లిక్కర్ వాల్యూమ్స్ పెరగడం వల్ల వచ్చే లాభమేంది చంద్రబాబు నాయుడుకు వాల్యూమ్స్ పెరగడం వల్ల డిస్టరీస్ డబ్బులు బాగిస్తారు ఇది జరిగేది ప్రతిదీ స్కామే ప్రతి నియోజకవర్గంలో ఈరోజు క్లబ్బులు ఎక్కడ పడితే అక్కడ క్లబ్బులు కనపడతా ఉన్నాయి మట్కా జూదం క్లబ్బులు అన్నీ జరుగుతూ ఉన్నాయి కే పోలీస్ స్టేషన్కి పోయి ఎవరైనా కేసు పెడితే రివర్స్ దొంగ కేసులు మన మీద పెడతా ఉన్నారు ప్రతిదీ ప్రతి వ్యవస్థ కూడా ఇదే మాదిరిగా దిగజారిపోయిన పరిస్థితి కేవలం ఈ నాలుగు నెలల కాలంలోనే కనిపిస్తూ ఉన్నాం ప్రజల తరఫున మనం ఉద్యమించాలా ప్రజల కష్టాల్లో మనం భాగస్వాములు కావాలా కాబట్టి మీ అందరికీ నేను ఒకటే చెప్తాను ధైర్యంగా ఉండండి అందరం కలిసికట్టుగా పోరాడదాం అందరం కలిసికట్టుగా ఉద్యమిస్తాం మనం మన ఐదు సంవత్సరాలలో ఎక్కడా కూడా తప్పు చేయాల ప్రజలకు చెప్పిన ప్రతి మాట నెరవేర్చడం మేనిఫెస్టో అన్నది మామూలుగా రాజకీయ నాయకులు ఒక మేనిఫెస్టో ఇస్తారు ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని చెత్తబుట్టలో వేసే పరిస్థితి నుంచి మేనిఫెస్టో అన్నది ఒక డెఫినెషన్ ఇచ్చి మేనిఫెస్టో అన్నది నిజంగా ఒక బైబుల్ అని ఒక ఖురాన్ అని ఒక భగవద్గీత అని ఒక డిఫ డెఫినేషన్ దానికి ఇచ్చి మొట్టమొదటి రోజు నుంచి కూడా కారణాలు చెప్పకుండా కారణాలు వెతుక్కోకుండా కారణాలు చెప్పాల్సి వస్తే కానీ మన ప్రభుత్వంలో మనకున్న కష్టాలు బహుశా ఎక్కడ ఎప్పుడు చూసింటాం ఎప్పుడు చూడని కోవిడ్ లాంటి సమస్యను కూడా ఎదుర్కొన్నాం అది కూడా రెండేళ్ళు అది ఇక్కడ రెండు సంవత్సరాలు కోవిడ్ లాంటి సమస్యలు ఎదుర్కొన్నాం కానీ ఎప్పుడు కూడా ఒకటే చెప్పా మనల్ని ప్రజలు ఓటేసారు మనం ఎన్నికలప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేసినాం మనం ఇచ్చిన మాట మరో ముప్పై సంవత్సరాల పాటు మన బాటను నిర్దేశిస్తుంది అని చెప్పి అని ఎప్పుడు కంప్లైంట్ అనేది ఎక్కడ చేయాల పలానోడు చేశాడు పలానాడు ఇది చేసాడు అని చెప్పి ఎప్పుడు కారణాలు వెతుక్కోలా పలానా సమస్యలు ఉన్నాయని చెప్పి ఏ పొద్దు కారణం చెప్పాల ఎప్పుడు కూడా ముఖాన ఎప్పుడు చిక్కటి చిరునవ్వే చూపించాం ఆ చిక్కటి చిరునవ్వుల మధ్య ప్రజలకు మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని కూడా ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలేదేమో బడ్జెట్ కన్నా ముందే బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడే ఒక క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ క్యాలెండర్లో ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తాం ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తాం ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తామని చెప్పి పథకాలన్నీ సంవత్సరం పొడుగునా ఏ ఏ పథకం ఏ నెలలో ఇస్తామని చెప్పి చెప్పడమే కాకుండా ఆ నెలలో బటన్లు నొక్కి నేరుగా పథకాలు ఇచ్చిన పరిస్థితి బహుశా దేశ చరిత్రలో ఎప్పుడు జరిగింది అటువంటి పాలన మనం ఇచ్చాం ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టల మొట్టమొదటి రాలి చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో తొలిసారిగా ఎప్పుడూ దేశ చరిత్రలో జరగల రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడాల రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టల ఇంతవరకు రాష్ట్రంలో ఇప్పటికి కూడా రాష్ట్రంలో ఓన్లీ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ కూడా రాష్ట్రంలో ఓటు అన్న అకౌంట్ బడ్జెట్